గుంటూరు అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో జిల్లాలో నిర్వహించిన అగ్నిమాపక వారోత్సవాలు ముగిశాయి. ఇందులో భాగంగా జిల్లా అగ్నిమాపక శాఖ కార్యాలయంలో పరిశ్రమలకు సంబంధించిన ప్రతినిధులతో అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. అగ్ని ప్రమాదాల నివారణ కోసం ఉపయోగించే పరికరాలను ప్రదర్శించారు. అగ్ని ప్రమాదాలు చోటు చేసుకున్న సమయంలో పరికరాలు ఎలా ఉపయోగించాలనే అంశాలపై అవగాహన కల్పించారు. అదేవిధంగా ఎలాంటి పరికరాలు ఉపయోగించాలి, పరికరాలు ఉపయోగించడం ద్వారా అగ్ని ప్రమాదాలను ఎలా అరికట్టాలనే అంశాలపై డెమో నిర్వహించారు. ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా అగ్ని ప్రమాదాలను నివారించవచ్చని ఈ సందర్భంగా రీజనల్ ఫైర్ ఆఫీసర్ జిలానీ, జిల్లా ఫైర్ ఆఫీసర్ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. అగ్ని ప్రమాదాలు చోటు చేసుకున్న వెంటనే టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని వారు సూచించారు.
ఐటమ్ మనకి ఏ విధంగా కావాలంటే అట్లా. అలాగే డిస్ట్రిక్ట్ డిజాస్టర్ రెస్పాన్స్ అండ్ ఇవ్వడం జరిగింది. స్కూబా డైవింగ్ మీరు చూసే ఉంటారు, ఆ స్కూబా సెట్ అన్నమాట అది. స్వాగతం తెలియజేస్తారు. అదేవిధంగా గుడ్ మార్నింగ్. ఇక్కడ ఈ సభకు వచ్చి, ఈ సెమినార్కి వచ్చి మనం ఎందుకు వచ్చామంటే.
గుంటూరు జిల్లాలో అగ్నిమాపక వారోత్సవం సంబంధించి కంక్లూడింగ్ the programme నిర్వహించడం జరిగింది. ఆ, గుంటూరు జిల్లాలో గుంటూరు జిల్లాలో వేరే డిఫరెంట్ మేనేజ్మెంట్స్ నుంచి ఆ, వచ్చినటువంటి సెక్యూరిటీ అండ్ సేఫ్టీ సిబ్బందికి వాళ్ళకి అవగాహన కార్యక్రమం గురించి తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా అగ్నిమాప అగ్ని ప్రమాదాలని ఎలా నివారించాలి, ఫైర్ ప్రివెన్షన్ మెథడ్స్ని పర్టికులర్గా డిఫరెంట్ హాస్పిటల్స్లో కానీ ఇండస్ట్రీస్లో కానీ ఎటువంటి ఫైర్ ప్రివెంటివ్ మెషర్స్ని వాళ్ళు అడాప్ట్ చేయాలి అనేది, అదేవిధంగా ఫైర్ సంబంధించినప్పుడు ఇమీడియట్ రెస్పాన్స్ ఏ విధంగా ఉండాలి, అక్కడున్న ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ని యూజ్ చేసుకుని ఇమీడియట్గా దాన్ని ఎలా కంట్రోల్ చేయాలనే దాని మీద ఇక్కడ ఇక్కడ సెక్యూరిటీ అండ్ సేఫ్టీ సిబ్బందికి వాళ్ళందరికీ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఈ అవగాహన కార్యక్రమంలో జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ మేడం గారు ఆ, ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అదేవిధంగా జిల్లా అగ్నిమాపక సేవ- సేవల అధికారి, ఇక్కడ గుంటూరు వన్ ఫైర్ స్టేషన్ సంబంధించిన అధికారి, సిబ్బంది వీళ్ళందరూ పాల్గొని వీళ్ళందరికీ ఫైర్ ఫైటింగ్ డెమాన్స్ట్రేషన్, అదేవిధంగా డెమాన్స్ట్రేషన్ యాక్టివిటీ ఇక్కడ చేపట్టడం జరిగింది. ఈ అగ్నిమాపక వారోత్సవాలు ఈ పద్నాలుగో తారీఖు నుంచి ఈ రోజు వరకు ఇరవై తారీఖు వరకు ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ప్రిమైసెస్లో కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ కంక్లూడింగ్ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడం జరిగింది. Thank you.